ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో శత్రునాశిక్ మంత్రం గురించి చూడడం జరుగుతుందన్నమాట. ఈ శత్రునాశన మంత్రం ద్వారాగా మీకు ఎవరైతే భద్ర శత్రువులు ఉన్నారో వాళ్ళ మీద ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించవచ్చు. అయితే మీకు నిజంగా శత్రువులు ఉన్నారంటేనే ఇలాంటి మంత్రం ఉపయోగించాలి, లేకంటే మీరు చెడుకు మటుకు ఉపయోగించవద్దు. చెడుగా ఏ మనం చెడు చెడును ఉద్దేశించి ఏ పని మొదలుపెట్టినా సరే మనకు అది సక్సెస్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఇది ఒక దైవ కార్యం. దైవ కార్యం చేసేటప్పుడు మనం మంచి మనం చేసే పనిలో మంచితనం ఉంటేనే మనకి పంచభూతాలు కూడా దైవ సహాయం కూడా ఉంటుందన్నమాట. మనం చేసే మంత్రం కూడా మనకి సిద్ధించి మన కోరిక మన కోరిక అనేది నెరవేరేలాగా చేస్తుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన శత్రునాశిక మంత్రం. అయితే ముందుగా మీరు మీరు ఈ మంత్రాన్ని సిద్ధించుకునేటప్పుడు ఏంటంటే, రేపు మనం ఈ మంత్రాన్ని మనం సిద్ధించుకుంటాం అన్న అనుకున్నాక ఈ ముందుటి రోజు మీరు మీరు ఎలాంటి మాంసాహారం తీసుకోకుండా శాకాహారం తీసుకుంటూ ముందు రోజు నుంచి నిష్ట పాటించాలి. నా పాటించిన తర్వాత మనం రేపు ఆదివారం ఈ మంత్రాన్ని మనం మొదలు పెడతాము సిద్ధింపు చేసుకున్నాం అన్నప్పుడు శనివారమే మీరు అంతా శుభ్రంగా పడిపోవాలన్నమాట. ఎలాంటి మాంసాహారం తీసుకోకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకొని మీరు ఈ మంత్రాన్ని మీరు సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని ఆదివారం పూట మీరు ఆదివారం ఈ మంత్రాన్ని జపించండి. ఆదివారం ఈ మంత్రం జపించండి. ఎందుకంటే ఆదివారం పూట కూడా మీరు తెల్లారుజామున అంటే మూడు నాలుగు గంటల సమయంలో ఈ మంత్రాన్ని జపించండి. ఎందుకంటే అప్పుడు ఏ కూజామున మంత్రాన్ని జపిస్తే అది బాగా మనకి పూర్తిగా బాగా సిద్ధింపు అవుతుందన్నమాట. తెల్లారుజామున మూడు నాలుగు గంటల్లో గంటల సమయంలో ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఎన్నిసార్లు జపించాలంటే ఇరవై ఒక్కసార్లు. ముందుగా ఏంటంటే ఈ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తాను చూడండి. మంత్రం రాసి చూపిస్తాను చూడండి అనమాట. ఓం ఓం కం ఓం కం టం ఓం కం టం రోం హం హం హీం హూం హూం ఫట్ స్వాహ. ఓం ఫట్ స్వాహ. ఇది మంత్రం అన్నమాట. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆదివారం తెల్లారుజామున మూడు నాలుగు గంటల సమయంలో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించు. ఇరవై ఒక్కసార్లు జపించిన తర్వాత ఈ మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ మీద మీ శత్రువు పేరు మీ శత్రువు పేరు రాయాలి. ఎలా రాయాలంటే కోడి రక్తంతో రాయాలన్నమాట. కోడి రక్తం ఉంది కదా, ఆ కోడి రక్తాన్ని మీరు తీసుకొని మీ శత్రువు మీ శత్రువు పేరు ఇంటి పేరుతో సహా మీ శత్రువు ఇంటి పేరుతో సహా కోడి రక్తంతో రాయాలి. నిమ్మకాయ మీద కోడి రక్తంతో రాసి రాసి ఆ నిమ్మకాయని మీ అరచేతిలో పెట్టుకొని అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని మళ్ళీ ఇరవై ఒక్కసార్లు జపించి ఇరవై ఒక్కసార్లు జపించి ఆ నిమ్మకాయ మీద మూడు సార్లు ఊదాలన్నమాట. మూడు సార్లు ఊది ఊదిన తర్వాత ఏం చేస్తారంటే ఆ ఆదివారం నైటు పదకొండు పన్నెండు ఆ సమయంలో శ్మశానంలోకి వెళ్ళాలన్నమాట. శ్మశానంలోకి వెళ్ళి తూర్పు దిక్కుగా తూర్పు దిక్కుగా గుంట తీసి పాతి పెట్టేసి ఆ నిమ్మకాయని గుంట తీసి పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పదకొండు పన్నెండు లేదంటే పది పదిన్నర అయిన ఆ సమయంలో అయినా సరే మీరు వెళ్ళాలి. వెళ్ళి శ్మశానంలో తూర్పు దిక్కుగా గుంట తీసి పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఈ ప్రయోగం చేసిన ఇరవై ఒక్క రోజుల్లో మీ శత్రువు పడే పాట్లు మీరే చూస్తారన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన శత్రునాశిక్ మంత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.